Hey hi guys, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please do like, share and subscribe. Wait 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 wait. ఈ రోజు నుంచి మన ఛానల్లో కుకింగ్తో పాటు కొన్ని కొన్ని టెంపుల్స్ ఎక్స్ప్లోర్ చేయడము ఇవన్నీ జరగబోతున్నాయి. ఇవన్నీ కనుక మీకు ఇష్టమైతే గట్టిగా ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. మీరు ఏ టెంపుల్ చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా ఆ ప్లేస్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపించగలుగుతాను. ఫైనల్లీ ఈరోజు మనం kotappakonda temple ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన నాలెడ్జ్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. జస్ట్ నేను విన్నవి, చూసినవి, తెలుసుకున్నవి మాత్రమే షేర్ చేయగలుగుతున్నాను. నాకు తెలిసిన స్టోరీ వరకు నేను చెప్పగలుగుతాను. మిగతావి ఏమన్నా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో స్టోరీ ఇస్తాను. కొంచెం టైం చూసుకొని చదువుకోండి, మీకు తెలుస్తుంది దాని గురించి ఏంటి అని. ఇంకా మనం టెంపుల్లోకి వెళ్ళిపోదామండి. మెట్ల మార్గము 700 పైన మెట్లు ఉంటాయండి. 600 అడుగుల హైట్లో మన టెంపుల్ ఉంటుంది. మనం kotappakonda మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలంటే మనకు వన్ డే పడుతుంది డెఫినెట్గా. ఇక్కడ మనం స్టే చేయడానికి కమ్యూనిటీ సత్రాలు, గవర్నమెంట్ సత్రాలు అన్నీ ఉంటాయండి. మనం ఈజీగానే స్టే చేయవచ్చు ఇక్కడ. ఇది పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం ఎలమంద గ్రామం దగ్గర ఉందండి kotappakonda అనే ఊరు. మనం నర్సరావుపేట రీచ్ అయితే చాలు, ఇంకా టెంపుల్ టైమింగ్స్ని బట్టి అక్కడ ఆటోలు కూడా అవైలబిలిటీ ఉంటుంది. kotappakonda స్టాట్యూల వరకు చిన్న షార్ట్ పెట్టానండి ఎప్పుడో, అదొకసారి వెళ్ళి చెక్ చేసుకోండి, ఎలా ఉంటుందో బ్రీఫ్గా తెలుస్తుంది అది చూస్తే మీకు. మన kotappakonda లో ఆ మహాశివుడు త్రికోటేశ్వరుడిగా కొలువై ఉన్నాడండి. అసలు ఆ త్రికోటేశ్వర అనే పేరు ఎలా వచ్చిందంటే, మొత్తం 3 కొండలు ఉంటాయి. ఇక్కడ 3 కొండలు స్వర్గలోక అధినేత ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత విష్ణువు, కైలాస అధినేత అయిన మన మహాశివుడు ఇక్కడ త్రికోటేశ్వరునిగా కొలువై ఉన్నాడు. ప్రతి సంవత్సరం ఇక్కడ కార్తీక వన సమారాధనలు చాలా బాగా జరుపుతారు. కార్తీక మాసం అంతా ఎవ్రీ సండే ఇక్కడ వన సమారాధన చేసుకుంటారు చాలామంది. ఇంకా ఇది పార్క్ అండి. ఇక్కడ fish park, butterfly park, zoo అన్నీ ఉంటాయి. బోటింగ్, టాయ్ ట్రైన్స్ ఇలాగ చాలా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు మనము. పిల్లల్ని తీసుకొస్తే కనుక వన్ డే ఈజీగా సరిపోతుంది ఇక్కడ స్టే చేసుకోవడానికి మనకి. ఇక్కడికి వచ్చి చూడలేని వాళ్ళు కనుక ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ జూ కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే అందరికీ పాసిబుల్ అవ్వదు కదా, వేరే వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. సో మీకు కావాలంటే కామెంట్ చేయండి, లేదంటే డెఫినెట్గా రావటానికి ట్రై చేయండి. మీరు ఎప్పుడు రావాలి ఏంటి అనేది నేను మళ్ళీ ఇప్పుడు చెప్తాను, అసలు ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది అని.
అసలు ఇక్కడ ఉన్న మెయిన్ పాయింట్ ఏంటంటే, మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ శివుడు దక్షిణామూర్తిగా, బ్రహ్మచారిగా వెలిసినది లేదు. ఓన్లీ ఈ కోటప్పకొండలోనే ఆయన దక్షిణామూర్తి అవతారంగా వెలిసి ఉన్నాడు. కొండపైన ఒక అమ్మవారి టెంపుల్ కూడా ఉండదండి. అందుకని ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేయరు. అసలు పెళ్ళిళ్ళు జరగవు ఇక్కడ. కొండపైన ఓన్లీ గొల్లభామ ఉంటారు. అది కూడా ఆయన భక్తురాలనమాట. సో, ఆ స్టోరీ తెలియాలంటే గనక మీరు డెఫినెట్‌గా డిస్క్రిప్షన్ చదవాల్సిందే, మీకు తెలుసుకోవాలని ఉంటే. మీరు kotappakonda చూడాలి అనుకుంటే ఏ ఏ డే అయినా ఓపెన్ ఉంటదండి. మార్నింగ్ 6 టు ఆఫ్టర్‌నూన్ 1 దాకా. మళ్ళీ ఈవినింగ్ 3 నుంచి 8 దాకా ఉంటది. మీరు ఎప్పుడైనా వచ్చి ఎక్స్‌ప్లోర్ చేయొచ్చు ఈ టెంపుల్‌ని. మనం ఈ ఘాటు మధ్యలో వెళ్ళేటప్పుడు స్టే చేయడానికి పెద్ద పెద్ద విగ్రహాలు, హట్స్ లాగా అన్నీ చాలా బావుంటాయి. ఫుల్ గ్రీనరీగా ఉంటదండి. మీకు kotappakonda విగ్రహాలు మొత్తము నేను ఒక చిన్న షార్ట్ చేశాను. డెఫినెట్‌గా ఎళ్లి చూడండి. అప్పుడు మీకు క్లారిటీ వస్తది. ఇంకా పెద్దదయిపోతదని వీడియో నేను తగ్గిచ్చేశాను చాలా వరకు. అసలు కోటప్పకొండని చూడాలి అంటే అది మహాశివరాత్రి రోజేనండి. ఏమన్నా చేస్తారా? కోట్లాది మంది వేరే వేరే స్టేట్స్ నుంచి వస్తారు. ఎక్కడి నుంచి వస్తారో కూడా తెలీదు. అంతమంది జనాలొస్తారు. kotappakonda tirunala ఏంటంటే మనకు మహాశివరాత్రి రోజు జరుగుతది. దాన్నే ప్రభల పండగ అంటారు. మన దేశం మొత్తంలో అత్యంత ఎత్తైన విద్యుత్ ప్రభలు చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కలిసి జరుపుకునే ఏకైక ప్రభల పండగ మన kotappakonda tirunala. చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడ ప్రభల్ని తీసుకొస్తారండి. కావూరు, అవసాయపాలెం, అప్పాపురం, చిలకలూరిపేట, నర్సరావుపేట ఇలాగ కొన్ని ఊర్ల నుంచి అత్యంత ఎత్తైన ప్రభల్ని 75 ఏళ్లుగా తీసుకొస్తారు ఇక్కడికి. మీరు kotappakonda శివుడిని దర్శనం చేసుకునే ముందు ఫస్ట్ దక్షిణామూర్తిని దర్శనం చేసుకొని అప్పుడు పైకెళ్ళండి. ఇక్కడ మరొక ప్రత్యేకం ఏంటంటే అండి, ఇక్కడ అరిసె ప్రసాదంగా పెడతారు. నాకు తెలిసి నేను ఇంతవరకు అరిసె ప్రసాదంగా పెట్టే గుడి ఏది చూడలేదు. ప్రాచీన కాలం నుంచి ఇక్కడ అరిసెనే ప్రసాదంగా పెడతారంట. ఇక్కడ మనకి ఫస్ట్ నంది స్వాగతం పలుకుతదండి. మనకి ప్రతిరోజు అన్నదానం జరుగుతది.
అక్కడ పైన కనిపిస్తుంది కదా, అది ధ్యాన మందిరము, పుట్ట అండి. ఇక్కడ కిందేమో యాగశాల అండ్ నవగ్రహాలండి అవి రెండు. ఇంకా మెయిన్ చెప్పాలంటే ఆ కొండ పైన కనిపిస్తుంది కదా, అది బొచ్చుకోటయ్య అండి. ఇదే మెయిన్ టెంపుల్ అసలు గుడికి. అక్కడికి మెట్ల మార్గము అలా ఏం లేదండి, చిన్న దారి ఉంటుంది. ఆ దారిలోంచి వెళ్ళడమే. కొండ కూడా మనం ట్రెక్కింగ్ చేసినట్టు వెళ్ళడమేనండి. ప్రతిరోజు అక్కడికి పూజారి వెళ్ళి నైవేద్యం పెట్టేసి వస్తారు. చూసారు కదా, ఇదే మన డీటెయిల్ kotappakonda. అంతేనండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. కొండల మధ్యలో చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా లైఫ్లో ఒక్కసారన్నా చూడాలి. ఫస్ట్ మెట్ల మార్గం చూపించాను కదా, ఆ మెట్ల మార్గం నుంచి ఇక్కడికి వస్తారండి. గొల్లభామను దర్శనం చేసుకున్న తర్వాత మనం శివుణ్ణి దర్శనం చేసుకుంటాము మెట్ల మార్గంలో వస్తే. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా the best content ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. మీకు ఏ టెంపుల్ కావాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. The best temple సిరీస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.